జనరంజక విజ్ఞానం. అసలు ఈ సైన్స్ కవితలు అంటే ఏంటి? మామూలుగా మనం ఏ దివిలో విరిసిన పారిజాతమో, ఏ కవిలో మెదిలిన ప్రేమ గీతమో అనేటువంటిది మనం అనుకుంటే, లేకపోతే ఇంకా అనేక అనేక కాల్పనిక అవస్థల్లో మనం రాసేటువంటి కవితల్లో ఊహలు కనిపిస్తాయి. ఆ ఊహలన్నీ కూడా మనకి వినటానికి బాగుంటాయి, కానీ అవి వాస్తవంలో జరిగేటువంటివి కావు. అయితే మరి గణిత శాస్త్రం మీద కానీ, తర్వాత లేకపోతే లేకపోతే మామూలుగా భౌతిక శాస్త్రం మీద కానీ వాటి మీద కవితలు రాయొచ్చు మనం. మనం ఎప్పుడు కూడా వాస్తవ వాస్తవాలను మనం కవితలుగా సాధారణంగా రాయమన్నమాట. అవి రాస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి మొదలుపెట్టి శాస్త్రాలని ఛందోబద్ధమైనటువంటి పద్యాల్లో రాసి, అది ఎప్పటి నుండో ఉన్నటువంటిది మన మన సాంప్రదాయంలో సంస్కృత కవులైనటువంటి ఆర్యభట్టు వాళ్ళందరూ కూడా శాస్త్రాలను రాసినటువంటిది ఛందోబద్ధమైనటువంటి శ్లోకాల్లోనే. ఆ తర్వాత నన్నయ్య గారి కాలం నాటి పావులూరి మల్లన్న ఏకంగా తెలుగు పద్యాల్లో గణిత శాస్త్రాన్ని రాశాడు. అది నేను అనుకోవటం సైన్స్ని మొట్టమొదటిగా కవితల్లో రాసినటువంటి మొట్టమొదటి దృష్టాంతం. ఎలాగ దాన్ని చెప్పుకోవచ్చు అంటే, ఎంత చక్కటి ఉదాహరణ పావులూరి మల్లన్న చెప్తాడు. ఉదాహరణకి అంటే అక్కడ అప్పుడున్నటువంటి సమాజంలో ఉన్న వ్యవహారాలని తీసుకుని ఒక సదరంగం, దాని మీద సదరం సదరంగం గళ్ళు ఉంటాయి కదా, మొట్టమొదటి గడిలో ఒక వడ్ల గింజ నువ్వు వేస్తే దాన్ని రెట్టింపు చేసుకుంటూ వెళుతూ చివరి గడి వచ్చేటప్పటికి నీకు ఎంత ఎన్ని వడ్ల గింజలు అవుతాయని అడుగుతాడు అన్నమాట. పద్యంలోనే ప్రశ్న, ఆ తర్వాత పద్యాల్లోనే వాటికి సంబంధించినటువంటి సొల్యూషన్, వాటిని చెప్పేటువంటి విధానం. ఆ తర్వాత మీకు తెలుసు కదా, అది మీ వడ్ల గింజని మీరు రెట్టింపు చేసుకుంటూ పోతే అరవై నాలుగు రెట్టింపులు two to the power of sixty four అవుతుంది. అది ఇంత పొడుగు చాలా పెద్ద సంఖ్య వస్తుందన్నమాట. దాన్ని మనం ఆంగ్లంలో మనం చెప్పుకుంటే ఎయిటీన్ క్వింటిలియన్, పద్దెనిమిది క్వింటిలియన్, నాలుగు వందల నలభై ఆరు క్వాడ్రిలియన్, ఏడు వందల నలభై నాలుగు ట్రిలియన్, డెబ్బై మూడు బిలియన్, అట్లా మనం చెప్పుకుంటూ పోవాలి. మనం సంస్కృతంలో చెప్పి సంస్కృతంలో కానీ తెలుగులో కానీ మనం చెప్పుకున్నట్లయితే వేలల్లో, లక్షల్లో, కోట్లలో అరబ్ అరబు, తర్వాత ఖరబు, నీల, పద్మ, శంకు అనేటువంటి ఇంకా కోట్ లక్షలు కోట్లు అట్లా చెప్పుకుంటూ పోవాలన్నమాట. కానీ వీటన్నిటినీ నువ్వు ఛందోబద్ధమైనటువంటి పద్యాల్లో నువ్వు ఎలా ఇరికించాలి? అసలు ఇది సాధ్యమేనా? మొట్టమొదటి కథ చెప్పటం, ఈ ఈ ప్రశ్న సంధించడం అనేటువంటిది ఒక పద్యంలో చెప్తూ ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రశ్నని మొదలొకటి నిలిచి, అంటే మొట్టమొదట ఒక అంచెని పెట్టి మొదలొకటి నిలిచి దానిని గదియగా తుదిదాకా రెట్టిగా కూడినచో విదితముగా పలుకు మాకు చదరంగపు చదరంగపు టిండ్లకైనా సంకలితముగిన్ అని ప్రశ్నని దాన్ని చెప్పి, తర్వాత దాని దానికి మళ్ళీ సొల్యూషన్ అంతా పెద్దగా దాన్ని పద్యాల్లోనే వివరించి, మరి ఈ పొడుగు పొడుగ్గా ఉన్నటువంటి సంఖ్యను మీరు ఎట్లా చెప్తారు, అసలు సాధ్యమేనా అది అంటే ఆయన ఏం చేశాడంటే ఇటు నుంచి వెళ్లకుండా ఆయన అంటే పద్దెనిమిది అరబుల లేకపోతే నలభై నాలుగు నాలుగు వందల నలభై నాలుగు శంకుల ఇన్ని కోట్ల ఇన్ని లక్షల అనేటువంటి చెప్పుకుంటూ పోతే అది ఎలా సాధ్యం, అసలు పద్యంలో మీరు రాయగలరా? కాదు. కాబట్టి ఆయన ఇటు నుంచి వస్తాడనమాట. పదుల సంఖ్య నుండి పదులు వందల్లో ఒక్కొక్క సంఖ్యని విడివిడిగా తీసుకుని ఆరు ఐదు మూడు నాలుగు అని చెప్పేసి ఇది మొత్తం కలిపితే నీకు ఎంత వస్తుందో అన్నీ అని చెప్పేసి ఆనాడే నన్నయ్య కాలం నాడే మరి వెయ్యి సంవత్సరాల క్రితమే పావులూరి మల్లన్న ఆయన రాసినటువంటి గణిత శా అంటే గణిత శాస్త్ర సంగ్రహం మహావీరాచార్యుడు రాసినటువంటి దాన్ని ఆయన అనువాదం చేసి అప్పట్లో ఉన్నటువంటి తెలుగు కవులందరూ అనువాదం చేశారు కాబట్టి దాన్ని ఎలా చెప్తా అంటే ఆయన శర శశి షట్క చంద్ర శర సాయక రంధ్ర వియన్న వియన్నకాగ్ని భూధర గగనాబ్ధి అని చెప్పుకుంటూ, అంటే మీకు ప్రతి ఒక్క సంఖ్య కూడాను ప్రతీకలు ప్రతీకలుగా చెప్పుకుంటూ వెళ్తాడనమాట. అంటే శరము అనగా ఐదు, మొట్టమొదటి పదుల్లో ఉన్నటువంటి సంఖ్య మీకు ఐదు కాబట్టి మన్మథుని బాణాలు ఐదు కాబట్టి శర అంటాడు. తర్వాత శశి చంద్రుడు ఒకడు, షట్కాన్ని మళ్ళీ ఆరుని ఆరే అంటాడు. అదేవిధంగా చంద్ర చంద్రుడు ఒక్కడు మళ్ళీ ఒకటి, అంతకుముందు శశి అన్నాడు, ఇప్పుడు మళ్ళీ ఒకటి మళ్ళీ వచ్చింది కాబట్టి మళ్ళీ దాన్ని చంద్ర అన్నాడు. ఎందుకంటే పద్యంలో మీరు ఈ చంపకమాల పద్యంలో ఇరికించాడు అనమాట దీన్ని వీటన్నింటినీ. సాయక అంటే బాణం, బాణి ఐదు బాణాలు, ఐదు ఐదు సంఖ్య, రంధ్రాలు నవరంధ్రాలు, ఏ జీవికైనా నవరంధ్రాలు, తర్వాత వి ఆకాశం సున్నా వియనక, ఆ విధంగా చెప్పుకుంటూ ఆనాడే పావులూరి మల్లన్న అంటే ఇదంతా నేను వివరిస్తే చాలా దీర్ఘం అవుతుంది కాబట్టి రెండు నిమిషాల సమయం ఉంది కాబట్టి కాబట్టి ఆనాడే కొత్త ప్రక్రియలతో మొదలుపెట్టి పావులూరి మల్లన్న నా ఉద్దేశంలో నన్న ఎంతటి గొప్పవాడు పావులూరి మల్లన్న. ఆనాటి గణిత శాస్త్రాన్ని కూడా అంత చక్కటి two to the power of sixty ఫోర్ని మరి ఆనాడే మరి చక్కగా దాన్ని వివరించి రాసి దానిలో అన్నీ ఉన్నాయండి. దానిలో ట్రిగ్నోమెట్రీ ఉన్నది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఆ గణిత శాస్త్రం కనుక మీరు చూసినట్లయితే మనందరం సైన్స్ చెందిన వాళ్ళమే కాబట్టి ఎంతో ఆసక్తికరంగా ఉంటుందన్నమాట. ఆహా ఆనాడే మీరు కొంతమందికి అంటే మన యొక్క అంతకుముందు మనకున్నటువంటి శాస్త్రాల సంపదని కొంతమంది ప్రశ్నించవచ్చు, కొంతమంది ప్రశ్నించకపోవచ్చు. మీరు ప్రత్యక్షంగా చూసినట్లయితే, మీరు చదివినట్లయితే మీకే తెలుస్తుంది అన్నమాట. ఆ తర్వాత ఆధునిక యుగంలో నిజంగా ఇందా మన శ్రీశ్రీ గారి గురించి చాలామంది చెప్పారు కాబట్టి మానవుడా అనేటువంటి కవితలో గొప్ప సైన్స్ ప్రస్తావనలు ఉన్నాయి. రాశి చక్రగతులలో, రాత్రిందివాల పరిణామాలలో, బ్రహ్మాండ గోళాల పరిభ్రమణాలలో, కల్పాంతాలకు పూర్వం కదలిక పొందిన పరమాణువు సంకల్పంలో ప్రభవం పొందినవాడా మానవుడా మానవుడా. అంటే నేను అనుకోవటం పంతొ ఈ ఇందాక చంద్రహాస్ మనకు చెప్పినట్టు శ్రీశ్రీకి ఇవన్నీ ఎలా తెలుసును? పంతొమ్మిది వందల పది పంతొమ్మిది వందల నలభైలోనో ముప్పైలోనే మనం మనం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళం స్టార్ డస్ట్ అని చెప్పేసి అప్పటికి ఇంకా పూర్తి అవగాహన లేదు వాస్తవానికి. కానీ ఒక మహాకవి కాబట్టి అదొక ఊహ చేశాడు. పరమాణు సంకల్పంలో ప్రభావం పొందినవాడు. కాబట్టి మనలో ఉన్నటువంటి ఆటమ్స్ అన్నీ కూడాను కార్బన్ వాటన్నిటికి చెందినటువంటివే. అవన్నీ కూడా నక్షత్రాలు విస్ఫోటనం అయినప్పుడు జనించేవే. కాబట్టి ఏ రకంగా మరి ఈయనకి నొబెల్ బహుమతి ఈయనకి ఇవ్వాలేమో మరి అన్నట్టుగా అన్నంత విధానంగా ఆనాడే దాన్ని రాత్రి రాశి చక్రగతులలో, రాత్రి దివాల పరిణామాలలో, బ్రహ్మాండ గోళ గోళాల పరిభ్రమణాలలో, కల్పాంతాలకు పూర్వం కదలిక పొందిన పరమాణువు సంకల్పంలో ప్రభావం పొందిన వాడ మానవుడ మానవుడు అంటూ వివరించుకొచ్చాడు. ఆ తర్వాత మనకందరికీ నా సమయం ఎంత ఉందో తెలియదు, చాలా దాని వెనకాల నేను చాలా విడివిడిగా పరిగెత్తున్నాను. రెండు నిమిషాలు, చాలా బాగా చెప్పారు. కాబట్టి నాకు సంఖ్యలు వేయడం చాలా కష్టం అండి, అందుకనే నేను మిమ్మల్ని అడుగుతున్నాను అన్నమాట. చాలా బాగుంది. అయితే మనకందరికీ చాలా సుప్రసిద్ధమైనటువంటి పద్యం, గేయం మనకందరికీ తెలిసినటువంటిదే. కానీ దీనిలో సైన్స్ ఎంత ఉందని చెప్పేసి మనం ఎప్పుడు కూడా ఆలోచించాం అనమాట. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలిగాని పవిత్రులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం.